గురుడు మొన్న మే 15వ తేదీ నుంచే గురు యొక్క మార్పు మనకి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారాడు. ఇక్కడ మనకి వివాహ సంబంధమైనటువంటి ఆటంకాలు ఉన్నటువంటి స్థితి ఏమైనా కనపడుతుందా అంటే ఎస్, మిథున రాశి వారికి జన్మజాడ్యం, జన్మరాశిలోకి గురుడు వస్తే జాడ్యం ఏర్పడుతుంది, అంటే బద్ధకం ఏర్పడుతుందని అర్థం. ఈ బద్ధకాన్ని మనం మనకు మనమే క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు బద్ధకాన్ని వదిలిపెట్టాలంటే వెంటనే ఈ యొక్క మే 15 తర్వాత, అంటే ఈ వారంలో ఈ రోజు నుంచి ఈ ఛానల్లో ప్రసారమైన ఈ క్షణం నుంచి మీరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి వెళ్తూ ఉండాలి. గురుడు ఎప్పుడైతే బాలేడో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళాలి. అదేమిటంటే కుజుడు మనకి శీఘ్రమైనటువంటి వ్యక్తిత్వాన్ని, ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఒక పోరాట పటిమని కలిగిస్తాడు. గురుడు జాడ్యాన్ని ఇస్తున్నాడు కదా, కనీసం కుజుడన్న మన వైపు తిప్పుకుందాం. ఎందుకు? కుజుడు కొంత మనకి ప్రయోజనకారకుడు కాబట్టి మిథున రాశి వారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. అలాగే మరి కర్కాటక రాశి వారికి 12వ స్థానంలో గురుడు వచ్చాడు కదా, వీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారి దేవాలయం రెండు కూడా సందర్శన చేస్తే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం ఉంటుంది. ఇక అష్టమ రాశి ఒకళ్ళు ఉన్నారు, ఎవరు? వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి వారికి ఈ గోచారంలో అష్టమ గురుడు ఆర్థిక విషయాలు, ముఖ్యంగా ఎవరెవరైతే share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం అంటుంటారు కదా, కొంతమంది పాపం ప్రభుత్వ సంబంధమైనటువంటి బెట్టింగ్లు కూడా పాలు పంచుకుంటారు. అంటే బెట్టింగ్ గవర్నమెంట్ అప్రూవ్డ్. నాకు అర్థం కాని విషయం, గవర్నమెంట్ అప్రూవ్డ్ అయితే ఏంది, గవర్నమెంట్ అప్రూవ్డ్ అవ్వకపోతే ఏంది, బెట్టింగ్లు బెట్టింగ్లేగా. అంటే ధనం అనేది ధనమేగా. ఇప్పుడు మనకి తిరుమలలో చేసుకున్న గుండు గుండే, మరి మన మంగళ షాప్లో చేసుకున్న గుండు గుండే, సెలూన్లో అదే కదా. సో రెండు గుండే కదా, దానికి గుండుకి వేరే అర్థం ఏమైనా ఉందా? కాబట్టి ఇక్కడ ప్రభుత్వం వారి బెట్టింగ్లైనా సరే, ప్రైవేట్ బెట్టింగ్లైనా సరే, ఇప్పుడు ఈ మధ్య కొత్తగా మనకి కొత్తగా ఏమిటి, గత 50 సంవత్సరాలు చూస్తున్నాను నేను, ఈ గుర్ర పందాలు ఆడుతుంటారు. ఇది ఒకే గుర్రం మీద ఒకే నెంబర్ మీద ఆడడం అనేది, ఇది కూడా ప్రభుత్వం వారు జనాలని నాశనం చేసే ప్రక్రియనే. ఇక దానికంటే ముఖ్యమైనది ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ బెట్టింగ్లు ఎక్కువైపోయినాయి. ఎప్పటి నుంచి? IPL, Indian Premier League start అయినప్పటి నుంచి బెట్టింగ్లే బెట్టింగ్లు. ప్రతి చిన్న పిల్లవాడు, పెద్ద పిల్లవాడు, ముసలోడు, ముతకలు, ఆడవాళ్ళు, ఇంకా ముసలి ఆడవాళ్ళు కూడా బెట్టింగ్లలో ఉన్న విషయం ఓపెన్ సీక్రెట్. అది చెన్నైలో కానీ కర్ణాటకలో అటువంటి బెట్టింగ్లు బోలెడు ఉంటున్నాయి. దాని కారకుడు కూడా ఈ కుజుడు, రాహువే కారకులు అవుతారు. అంటే ఇంత మనము జ్యోతిష్యాన్ని ఇంత లోతుగా చూడవచ్చును. కాబట్టి గోచారంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడి యొక్క అష్టమ స్థితి మనకి బెట్టింగ్లలో ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ఈ అష్టమ రాశి అయినటువంటి, అంటే అష్టమ గురుగ్రహ దోషం ఎవరికి? తప్పకుండా ఈ వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి వాళ్ళతో కలవకపోవడం, ప్రభుత్వ అనుమతి కానీ ప్రభుత్వ అనుమతి లేని వాటిలో పెట్టుబడి పెట్టకూడదు, బెట్టింగ్లలో పాలు పంచుకోవద్దు. వీళ్ళకి అనా పైస రాదు, అనా పైస కూడా వీరికి వచ్చే అవకాశం లేదు, జాగ్రత్త. రెండవది, ఈ వృశ్చిక రాశి వారికి దూకుడు ఎక్కువైపోయి మొగుడుతో పెళ్ళాంతో గొడవలు, అనవసర వ్యక్తులతో, స్నేహితులతో మద్యపానం చేయడం, పక్కదారి పట్టడం, అంటే దుష్టుల సాంగత్యం ఎక్కువగా ఏర్పడే అవకాశాన్ని కలిగిస్తాడు ఈ అష్టమ గురుడు. మరి కాబట్టి చదువు మీద జిజ్ఞాస తగ్గిస్తాడు. ఈ చదువు మీద జిజ్ఞాస తగ్గించడం, అనవసర వ్యక్తులతో పరిచయాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఈ మిథున రాశిలో గురుడు ప్రవేశం వల్ల ఈ వృశ్చిక రాశి వారికి నష్టం కలుగుతుంది. మనకి షష్టమ గురుడు అంటే ఆరవ స్థానంలో ఉన్నటువంటి గురుడు కూడా కొంత నష్టాన్ని కలిగిస్తాడు. ఎవరికి? మనకి తప్పకుండా ఈ మకర రాశి వారికి షష్టమ గురుడుగా చెప్పవచ్చు. అంటే ఏమవుతుంది, పోటీతత్వాన్ని పెంచుతాడు. పర్లేదు, విద్యలో కనుక పోటీతత్వం ఉంటే చాలా మంచిది. మంచి విషయాల్లో పోటీతత్వం ఉంటే మంచిది. మా అన్నయ్యకి ఇన్ని మార్కులు వచ్చాయి, మా సోదరికి ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు ఇన్ని రావాలి, ఆ పోటీతత్వం మంచిదే. ఆ పోటీతత్వాన్ని ఇస్తాడు. తర్వాత ఇంకొక పోటీతత్వం అంటే తప్పుగా అనుకోవద్దు, కానీ వాడు 2 పెగ్గులు వేసాడు, 4 పెగ్గులు వేసి గట్టిగా నిలబడతాను. ఇటువంటి పోటీతత్వం నష్టాన్ని, వాడు 100 స్పీడ్లో వెళ్ళాడు, నేను 150 స్పీడ్లో వెళ్తాను, ఈ పోటీతత్వం అనేది మనకి మంచిది కాదు, నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి మకర రాశి వారు కాస్త ఆచితూచి వ్యవహరించగలిగితే గోచారమైనటువంటి షష్టమ గురుడు కూడా వీరికి అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశుల వారికి తప్ప, అంటే ఎవరెవరికి మనకి మిథునము, కర్కాటకము, తర్వాత మనకి వృశ్చికము, మకర రాశి వారికి తప్ప మిగిలిన రాశుల వారికి ఎక్కడ కూడా పెద్ద నష్టాన్ని కలిగించాడు. ఇంకా ఏ తర్వాత కొద్ది ఇబ్బంది కలిగిస్తే మీన రాశి వారి పాపం చతుర్థ గురుడు కదా, చతుర్థంలో గురుడు కూడా తల్లిగారికి స్వల్ప అనారోగ్యాన్ని ఇస్తాడు, కానీ విద్యలో రాణింపు కూడా ఇస్తాడు. ఆ విషయం మాత్రం ఉంది. కాబట్టి మేబీ మీన రాశి వారికి కూడా కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉండవచ్చు తప్ప మిగిలిన రాశుల వారికి ఈ గోచారంలో గురుడి యొక్క మార్పు అనేది శుభయోగాన్ని, అనుకూలతని, ఐశ్వర్యాన్ని, ధనయోగాన్ని కలిగిస్తుంది. అందులో ఉత్తమ స్థాయి శుభయోగాన్ని కలిగేది మాత్రం వృషభ రాశి వారికి అత్యుత్తమ శుభయోగాలు కలుగుతాయి. అలాగే సింహరాశి వారికి కూడా శుభయోగం కలుగుతుంది. ఎందుకంటే వీరికి ఈ సింహరాశి వారికి అష్టమ శని కూడా ప్రభావం ఉంది. మరి ఈ వృషభ రాశి వారికి ద్వితీయంలో గురుడు, ఏకాదశంలో శని, ఈ రెండింటి వల్ల కూడా వీరికి అత్యుత్తమ ఆనంద యోగాలు పొందుకోబోతున్నారు. కాబట్టి ఇక్కడ మీరు గోచారపరంగా ఆ ఛానల్లో ఈ ఛానల్లో చెప్పినటువంటి వావి చూసి ఇక శిఖలు పెట్టుకొని పెద్ద పెద్ద విభూతులు వేసుకొని రుద్రాక్షలా పెట్టుకున్న అది చెప్పే విషయాలు నమ్మకండి. గురుడు శుభయోగాన్ని కలిగించేది 8 రాశుల వారికి, 4 రాశుల వారికి ఇబ్బంది. కాబట్టి ఆ విషయాన్ని గుర్తించుకొని తగినటువంటి పరిహారం జన్మజాతకము చూసుకొని పరిహారాలు చేసుకుంటే అత్యుత్తమ ఆనందాది అదృష్ట యోగాలు ఉంటాయి విషయం తెలుసుకొని తప్పకుండా గురువు యొక్క శాంతి కొరకు మనం శనగలు దానం చేసుకోవడం, పసుపు రంగు వస్త్రాన్ని దానం చేసుకోవడం, గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పాలన చేసుకోవడం, గురుగ్రహ అష్టోత్తరం చదువుకున్నా, ఎవరికైనా మనకి వస్తువులు పాలు పెరుగు కానీ పుస్తకం కానీ దానం ఇచ్చినా అనుకూలత ఉంటుంది. వీలైతే గోశాలకు వెళ్ళి గోశాలలో సేవ చేసే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.